ఆర్టీసీ ఆర్టీసీ అదేంది, రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషనే ఉంటుంది ఫుల్ ఫామ్ గంతే. ఇక ఆర్టీసీ ఓ ఎమ్మలార మా ఎమ్మలార ఏమో ఉండే నిన్ననే రాపిచ్చి ఇంకా సగంలో ఉన్నట్టున్నది. ఎట్లుంటుంది అంటే ఈ ముచ్చట చెప్పాలంటే తెలంగాణ సమాజం అంతా ఆలోచించండి దయచేసి. ఇప్పుడు నేనే ఉన్నా, ఉదాహరణకు వైఆర్టీవీ ఉన్నది. తెలంగాణ సమాజంలో ఉండే వికలాంగులకు, వృద్ధులకు, లేదా యువతకు, రైతులకు అందరికీ కూడా అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో కూడా ఫ్రీ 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 అని ఏదైనా కార్యక్రమం చేపట్టినవచ్చు. దానికైతే ఆర్థిక మూలాలు కావాలి కదా, అంటే ఆర్థికంగా నిధులు కావాలి కదా. ఒకవేళ నిధులు లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ ఇక్కడ విషయం ఏందన్నా అంటే ఆర్టీసీ అనేది మీ అందరికీ తెలుసు కదన్నా. ఈ ఆర్టీసీ అనేది మహిళలకు ఉచితంగా ఇచ్చిల్లన్న. ఉచితంగా ఇచ్చి ఓకే అన్న, ఉచితంగా ఇవ్వడం వల్ల లాభం ఏంటో చెప్పండి అన్న. ఇప్పుడు మన ఇంట్లో బండి ఉన్నది, అది టీవీఎస్ఏ కానీ స్కూటరే కానీ లేకపోతే నాలుగు గీరల బండో ఆరు గీరల బండో ఏ గీరల బండి అయినా, ఎడ్ల బండి అయితే కాదు కదా. ఎడ్ల బండి అంటే దానికి ఏ పెట్రోల్ అవసరం లేదు, ఏం అవసరం, రెండు ఎడ్ల కింద నీళ్ళు పోసి నీళ్ళు పెట్టి దాంట్లో మేత ఎత్తే సరిపోతుంది. కానీ బండ్లల్లో పెట్రోల్ అయితే ఉండాలి కదా, డీజిల్ అయితే ఉండాలి కదా అది రోడ్డు ఎక్కాలంటే. మళ్ళీ దాన్ని నడపడానికి ఒక డ్రైవర్ అయితే ఉండాలి కదా, మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికి దానికి ఒక డిపో అయితే ఉండాలి కదా, మళ్ళీ ఇంకొక రకంగా ప్రయాణికులకు పూర్తి స్థాయిలో కండక్టర్ అనేట ఆయన ఉండాలి కదా, మళ్ళీ దీన్ని పూర్తి స్థాయిలో డిపోలకు తీసుకెళ్ళి ఆ ఇంకొక క్లీనర్ అనేట ఆయన ఉండాలి కదా. ఇన్ని రకాల వ్యవస్థలు ఆర్టీసీకి డ్రైవర్కు జీతాలు ఎన్ని నుండి ఇస్తారు, కండక్టర్కు జీతాలు ఎన్ని నుండి ఇస్తారు, ఆ క్లీనర్కు జీతాలు ఎన్ని నుండి ఇస్తారు, ఆ డిపో మేనేజ్ ఎట్లా జరుగుతుంది, బస్సు మెయింటెనెన్స్లు ఎట్లా జరుగుతున్నాయి, వీటి దగ్గరకు సంబంధించి ఏమన్నా వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా మీరు? అదే మీ భాషలో ఏందో నాకు తెలియదు కానీ తెల్ల పేపర్ అంటారు. మొత్తం అసలు ఆర్టీసీకి సంబంధించి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, అదేంది ఇదేంది. నేను ఎవ్వనికి భయపడబోయి, ఆ రోజులు పోయినాయి, ఆ కథలు పోయినాయి, ఆ వ్యవహారాలు ఆ పత్తాపరాలన్నీ పోయినాయి. ఎవ్వనికి ఎప్పుడు భయపడలే నేను. ఆనాడు తెలంగాణ ఉద్యమం అయినా ఈడోరైనా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు ఆర్టీసీ బస్సు రోడ్డు మీదకి ఎక్కాలంటే దానికి డీజిల్ అనేది కావాలన్నా వద్దా? ఆ డీజిల్ కావాలంటే ఒక్కసారి మీరే సమాధానం చెప్పుర్రి, ఎట్లత్తది? ఇప్పుడు బస్సులో ఎన్ని సీట్లు ఉంటాయి? అరవయా? ఏమయ్యప్ప ఎంత ఎన్ని సీట్లు ఉంటాయి? యాభై ఆరు అరవై బస్సులో ఎన్ని సీట్లు ఉంటాయి? యాభై ఉంటాయి. సరే, మన లెక్కలే యాభై వేసుకుందాం. అలా ఏంది ఫస్ట్ సీటు రాగానే బస్సుని వేద్దాం, ఇక్కడ మ్యాప్ వేయాలి. ఇప్పుడు బస్సు వేయకపోతే ఎట్లా? ఇది ఇది ఒక